నమస్తే, నేను రఫీ. ప్రస్తుతం ఒక చర్చ నడుస్తుంది, అదే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏకగ్రీవం కాబోతుందా అని. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏకగ్రీవం అవటం ఏంటి అని ఒక ప్రశ్న ఉత్పన్నమవుతున్న పరిస్థితి. దానికి సంబంధించి ఒక విశ్లేషణ మీకు చెప్తాను. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందంటే, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గోపీనాథ్ మృతి చెందారు. కొన్ని అనివార్య కారణాల వల్ల, అనారోగ్య సమస్యలతో ఆయన మృతి చెందిన పరిస్థితి. సో ఆయన మృతి చెందిన తర్వాత ప్రస్తుతం అక్కడ ఉప ఎన్నిక వస్తుంది కాబట్టి ఆ ఉప ఎన్నికలో అన్ని పార్టీలు పోటీ చేస్తాయా లేక ఏకగ్రీవంగా ఎన్నుకుంటారా అభ్యర్థిని అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. మనం చూసుకుంటే అక్కడ ప్రధానంగా కాంగ్రెస్, బీజేపీ, అలాగే బీఆర్ఎస్, ఎంఐఎం ఈ నాలుగు పార్టీల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా అక్కడ ముస్లిం ఓటర్స్ ఎక్కువగా ఉంటారు. 1,20,000 మంది దాకా ముస్లిం ఓటర్స్ ఉన్నారు. దాంతోపాటు 70,000 మంది సెటిలర్స్ ఉన్నారు. గతంలో కేవలం 16,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతోనే కాంగ్రెస్ మీద బీఆర్ఎస్ గెలుపొందిన పరిస్థితి, మాగంటి గోపీనాథ్. అయితే ఈసారి అక్కడ గెలిచి తమ పట్టు నిలుపుకోవాలని చెప్పి కాంగ్రెస్ ఆలోచన చేస్తుంది. దాంట్లో భాగంగానే రకరకాల వ్యూహాలు రచిస్తూ ఉంది. అభ్యర్థి పైన కూడా కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. మెయిన్గా జూబ్లీహిల్స్లో గెలవాలి అంటే ముస్లిం ఓటర్స్ కావచ్చు, సెటిలర్స్ కావచ్చు, దాంతోపాటు అక్కడ నుంచునే అభ్యర్థి మీద ప్రభావం ఉంటుంది. ఈ ఫ్యాక్టర్స్ పరంగా అక్కడ అభ్యర్థిని గెలిపించుకుంటారు. అయితే మనం చూసుకుంటే కాంగ్రెస్ నుంచి ప్రధానంగా వినిపిస్తున్న పేరు గద్వాల విజయలక్ష్మి పేరు వినిపిస్తూ ఉంది. అంటే గతంలో మాజీ క్రికెటర్ అజారుద్దీన్ అక్కడ పోటీ చేశారు. ఆయన 16,000 పైచిలుకు ఓట్లతో ఓడిపోయారు. ఈసారి కూడా ఆయన టికెట్ ఆశిస్తూ ఉన్నారు. కానీ గద్వాల విజయలక్ష్మి అనూహ్యంగా అక్కడ కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం, కొంచెం జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద దృష్టి పెట్టడం మనం చూస్తూ ఉన్నాము. సో కే కేశవరావు కూడా మంచి పరిచయాలు ఉన్నాయి ఢిల్లీ వ్యాప్తంగా. ఒకవేళ కనుక అతను అక్కడి నుంచి పావులు కదిపితే కనుక గద్వాల విజయలక్ష్మికి ఈ సీటు దక్కే అవకాశం ఉందనే ఒక వాదన అయితే వినిపిస్తుంది. ఒకవేళ గద్వాల విజయలక్ష్మికి సీటు కేటాయించి కాంగ్రెస్ కనుక గెలిస్తే అక్కడ గద్వాల విజయలక్ష్మి మంత్రి పదవి కూడా సొంతం చేసుకునే అవకాశం ఉంది అనేది కూడా మరో అంశం తెర మీదకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసాము, ఢిల్లీ నుంచే ఏ అభ్యర్థిని ప్రకటించినా కూడా సీల్డ్ కవర్లో వస్తుంది ఆ అభ్యర్థుల లిస్టు. ఆ అభ్యర్థిని ఓకే చేసిన తర్వాత పంపిస్తారు. కానీ ఇక్కడ నాయకుల దగ్గర నుంచి జస్ట్ సజెషన్స్ మాత్రమే తీసుకుంటారు, కానీ ఫైనల్ చేసేది మాత్రం ఢిల్లీ అధిష్టానం. సో ఈ రెండు పేర్లు అయితే ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. ఈ రెండిట్లో అధిష్టానం ఎవరిది ఫైనల్ చేస్తుంది ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ముస్లిం ఫ్యాక్టర్ పరంగా చూసుకుంటే అజారుద్దీన్ని ఓకే చేయాల్సిన అవసరం ఉంటుంది. లేదు అదంతా కాదు, ఆ పార్టీ పరంగా చూసుకుంటే గద్వాల విజయలక్ష్మిని ఓకే చేసే అవకాశం అయితే ఉంది. సో ఇది కూడా కాదనలేము. కాకపోతే ఏంటంటే డెసిషన్ అనేది అధిష్టానం తీసుకుంటుంది కాబట్టి అది మనం ఏంటి అనేది చెప్పలేని పరిస్థితి. కమింగ్ టు బీజేపీ, బీజేపీలో లంకల దీపక్ రెడ్డి ఉన్నారు. గతంలో ఆయన పోటీ చేశారు. కేవలం 25,000 ఓట్ల మాత్రమే వచ్చిన పరిస్థితి ఆయనకి. సో ఈసారి లంకల దీపక్ రెడ్డి ప్రభావం ఎలా ఉండే అవకాశం ఉంది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఆయన ఎక్కువగా అక్కడ ఖర్చు చేసే విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరిస్తారనే ఒక టాక్ ఉంది. దాంతోపాటు అధిష్టానం, బీజేపీ అధిష్టానం కనుక ఏమైనా ఖర్చు చేయడానికి ప్రయత్నించి ఆయనకి డబ్బులు ఇచ్చినా కూడా అంతమేర ఆయన ఖర్చు చేయడు అనేది కూడా మరో టాక్ ఉంది. ఇందులో వాస్తవం ఎంత ఉందో కూడా తెలియాల్సి ఉంది. సో ఆ ఫ్యాక్టర్స్ పరంగా ఇతను ఒకవేళ అభ్యర్థిగా ఉన్నా గెలవడు అనేది కూడా ఒక టాక్ అయితే వినిపిస్తున్న పరిస్థితి. కమింగ్ టు బీఆర్ఎస్ విషయానికి వస్తే బీఆర్ఎస్లో ప్రధానంగా 3 పేర్లు వినిపిస్తున్నాయి. అందులో మొదటిది వజ్రనాథ్. వజ్రనాథ్ ఎవరంటే మాగంటి గోపీనాథ్ అంటే ఉన్నారు. ప్రతి విషయంలో కూడా నియోజకవర్గం పరంగా కూడా మనం చూసుకున్నట్టయితే అన్ని విషయాల్లో ఆయనకి మంచి పట్టుంది. నియోజకవర్గ ప్రజలతో ఆయన మమేకమై చాలా సందర్భాల్లో తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. దాంతోపాటు అందరినీ కలుపుపోయే లక్షణం వజ్రనాథ్ సొంతమని చెప్పి చెప్తూ ఉన్నారు. సో బీఆర్ఎస్ నాయకులతో కూడా ఆయనకు పరిచయాలు ఉన్నాయి కాబట్టి వజ్రనాథ్కి ఫైనల్ చేసే అవకాశం ఉంది. సానుభూతి పరంగా కూడా వజ్రనాథ్కి ఇస్తే గనక, ఓకే చేస్తే గనక అక్కడ వర్కౌట్ అయ్యే అవకాశం ఉందని బీఆర్ఎస్ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ముందుగా సతీమణికి ఇద్దామనుకున్నారు, కానీ సతీమణి అంతగా, అంటే గోపీనాథ్ సతీమణి అంతగా సుముఖత వ్యక్తం చేయలేదు పోటీ చేయడానికి. తర్వాత వజ్రనాథ్ని ఓకే చేద్దామనే ఆలోచన కూడా బీఆర్ఎస్ అధిష్టానం చేస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఏంటంటే ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కుమారుడు కూడా ఉన్నారు. కుమారుడు వయసు చాలా తక్కువ, సో అతను నెట్టుకు రాగలడా అనే ఆలోచన కూడా బీఆర్ఎస్ అధిష్టానం ఆలోచిస్తూ ఉంది. మరో పేరు వినిపిస్తుంది, అదే విష్ణువర్ధన్ రెడ్డి. పీజీఆర్ తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి పేరు వినిపిస్తుంది. ఆయన గతంలో కూడా టికెట్ ఆశించారు, కానీ బీఆర్ఎస్ అధిష్టానం ఆయనకి టికెట్ ఇవ్వని పరిస్థితి. ఈసారైనా బీఆర్ఎస్ అధిష్టానం అతనికి టికెట్ కేటాయిస్తుందా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే విష్ణువర్ధన్ రెడ్డికి కూడా మంచి పట్టు ఉంది. తన తండ్రికి జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మంచి అభిమానులు ఉన్నారు. సో ఈ ఫ్యాక్టర్స్ పరంగా విష్ణువర్ధన్ రెడ్డికి ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా అనేది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కమింగ్ టు ఎంఐఎంకి గతంలో మనం చూసుకుంటే కేవలం 7,000 పైచిలుకు ఓట్లు మాత్రమే వచ్చాయి. ఎంఐఎం ఫ్యాక్టర్ పెద్దగా పనిచేయదు, ముస్లిం ఫ్యాక్టర్ అనేది కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ అక్కడ ప్రధానంగా ముస్లిం ఓటర్స్ 1,20,000 మంది ఉన్నారు, కానీ ఎంఐఎం అంత మేర ఫ్యాక్టర్ వర్కౌట్ అవ్వదు అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. మరో అంశం ఏంటంటే బీఆర్ఎస్కి ఎంఐఎం గతంలో లాగా కాకుండా ఈసారి మద్దతు ఇస్తుంది. అలాగే ఎంఐఎం లీడ్ తీసుకొని ఏకగ్రీవం చేయాలి ఈ ఉప ఎన్నిక అనే ఆలోచన చేస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్తో కూడా మంచి అనుబంధం ఉంది ఎంఐఎంకి, దాంతోపాటు బీఆర్ఎస్కి ఉంది. బీజేపీని కూడా ఒప్పించి ఎలాగైనా ఈ ఎన్నిక ఏకగ్రీవం చేయాలని ఎంఐఎం ఆలోచన చేస్తుందనే ఒక వాదన అయితే తెర మీదకి వస్తుంది. ఒకవేళ ఎంఐఎం ఈ ఎన్నికని ఏకగ్రీవం చేయాలనే ఆలోచన చేస్తే కనుక బీజేపీ ఎంఐఎంతో ఎంతమేర కలిసి వస్తుంది అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ముందు నుంచే బీజేపీకి ఎంఐఎంకి ఒక వైరం ఉంది. సో ఈ వైరం ఉన్న నేపథ్యంలో బీజేపీ ఎంఐఎం మాట విని ఏకగ్రీవానికి ఎంతమేర యాక్సెప్ట్ చేస్తుంది అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. కాబట్టి ఇక్కడ ఏకగ్రీవం అయ్యే ఛాన్స్ లేదు అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. అందుకే ఏ పార్టీ వాళ్ళు ఏ అభ్యర్థిని నిలబెట్టాలి, ఏ అభ్యర్థి అయితే బాగుంటుంది అనే ఆలోచన చేస్తూ దాని గురించి కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. దాంతోపాటు ఈ ఎన్నికకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. త్వరలో దాన్ని ప్రకటిస్తారని కూడా సమాచారం. సో చూడాలి మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏ పార్టీ ఏ అభ్యర్థి నిలబెడుతుంది, ప్లస్ దాంతోపాటు ఈ అభ్యర్థులు ఏకగ్రీవానికి ఒప్పుకుంటారా లేదా, పార్టీలు అన్నీ కూడా కలిసికట్టుగా వచ్చి తన కుటుంబానికి ఒకవేళ తన కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి గనక నిలబడే ఛాన్స్ ఇస్తే అతనికి యాక్సెప్ట్ చేసి ఏకగ్రీవానికి ఒప్పుకుంటాయా లేదా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. This is Rafi. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.